హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో panchagavya Deepam ఎక్కడ వెలిగించాలి, ఎలా వెలిగిస్తే మనకు లక్ష్మీ కటాక్షం అలాగే ఐశ్వర్యము అన్నీ కలుగుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, గాయత్రి తెలుగు వ్లాగ్స్ ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరిస్తారని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. ఈ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరించండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో పంచగవ్య దీపం వెలిగించడం వల్ల లక్ష్మీ కటాక్షము అలాగే ఐశ్వర్యము శివుడి అనుగ్రహము అన్నీ కలుగుతాయి. అసలు పంచగవ్య దీపం అంటే ఏంటో మీకు తెలుసా? చాలామందికి తెలిసే ఉంటుంది. ఆవు పేడతో, అంటే ఆవు పేడ ఉంటుంది కదా, ఆ పేడతో మనకు ప్రమిదల్లాగా తయారు చేస్తారనమాట. ఆవులో మనకు సమస్త దేవతలు ఉంటారు కాబట్టి ఆ పేడతో మనము తయారు చేసిన దీపంలో నెయ్యి వేసి దీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇప్పుడు మీకు చూపించాను కదా, ఈ దీపం అనేది మనకు పూజా సామాగ్రి దగ్గర దొరుకుతాయండి. లేదంటే మీకు ఎక్కడైనా ఆవులు ఉండి అక్కడికి వెళ్ళి మనము పేడను తెచ్చుకొని ఎండబెట్టి ప్రమిదల్లా కూడా చేసుకోవచ్చు. చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయండి. ఇది మన పెద్దల కాలం నుంచి చేస్తున్నదే, కొత్తగా ఏమి కాదు. ఇప్పుడున్న వాళ్ళకు తెలియదని అనుకుంటారు, కానీ మన పూర్వకాలం నుంచి కూడా అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళ ముందు నుంచి కూడా ఈ దీపాలు అనేది, ఈ ప్రమిదలు అనేది వాడుతున్నారు. ఇక్కడ నేను మీకు చూపించాను కదా, ఇది మనకు పూజా సామాగ్రి దగ్గర దొరుకుతున్నాయండి. కార్తీక మాసంలో ఈ పంచగవ్య దీపం మీద దీపం అనేది వెలిగిస్తే చాలా చాలా మంచి జరుగుతుంది. నాకు ఇక్కడ ఈ ప్రమిదల్లో ఆల్రెడీ నెయ్యి వేసి ఒత్తి వేసి వెలిగించినవి దొరికినాయి. అవి తెచ్చుకొని నేను ఇక్కడ దీపం అనేది వెలిగిస్తున్నాను. కార్తీక మాసంలో శనివారం రోజు మనం గుమ్మం దగ్గర కూడా వెలిగించుకుంటే చాలా మంచిది. సంధ్యా సమయంలో మనం దీపం వెలిగిస్తాం కదా, కార్తీక మాసంలో మనం ప్రతిరోజు ఉదయం సాయంత్రం గుమ్మం దగ్గర దీపాలు అనేది వెలిగిస్తాం. అలా వెలిగించేటప్పుడు రెండు ఆకులు పెట్టి దాని మీద కొన్ని గోధుమలు లేదంటే బియ్యమైన పోసి మనము దాని మీద దీపం అనేది వెలిగించుకోవాలి. ఇలా ఎవరైతే వెలిగించి పూజ చేస్తారో వాళ్ళకంతా మంచిగా జరుగుతుంది. కార్తీక మాసంలో ఒక్క సోమవారమే కాకుండా శుక్రవారం కానీ మంగళవారం కానీ ఎవరైనా సరే శుక్రవారము మంగళవారం ప్రతిరోజైనా దొరికితే సాయంకాలం సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర కానీ లేదంటే ఇంట్లో దేవుడి మందిరంలో కానీ మీరు ఈ దీపం వెలిగించేటప్పుడు కొన్ని గోధుమలు కానీ బియ్యం కానీ వేసి కలుగుతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఒక్క కార్తీక మాసంలోనే కాకుండా ఎప్పుడైనా సరే శ్రావణ మాసం, మార్గశిర మాసం, ఇలా ఎప్పుడైనా సరే మనము ఆ లక్ష్మీ కటాక్షం కోసం ప్రతిరోజైనా మనము ఈ పంచగవ్య దీపాలని అలాగే ఈ దీపం వెలిగించి ఆ తర్వాత ఇంత పసుపు, కుంకుమ, అక్షతలు ఇవన్నీ దీపం దగ్గర వేసి దీపలక్ష్మి నమోస్తుతే అని మనసులో చెప్పుకొని ఒక నమస్కారం అనేది చేసుకోవాలి. ఈ దీపం అనేది మనం గుమ్మం దగ్గరైనా పెట్టుకోవచ్చు, లేదంటే దేవుడి మందిరంలో అయినా పెట్టుకోవచ్చు. మీకు అది ఇది కాదు, తులసి చెట్టు దగ్గరైనా పెట్టుకుంటామని అని అనుకున్నా కూడా అక్కడైనా పెట్టుకోవచ్చు. చాలా చాలా మంచి ఫలితాలు అనేది కలుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ పంచగవ్య దీపం అనేది వెలిగించి మీరందరూ కూడా ఆ లక్ష్మీ కటాక్షం పొందగలరని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే మనము గుమ్మం దగ్గర కూడా పెట్టుకోవచ్చు. గుమ్మానికి బయటి వైపు ప్రతిరోజు దీపాలు పెడతాం కదా, ఆ ప్లేస్లో మనము ఈ దీపాలు అనేది వెలిగించుకోవచ్చు. అలాగే దేవుడి మందిరంలో పూజ చేస్తాం కదా, అక్కడైనా పెట్టుకోవచ్చు, లేదంటే తులసి చెట్టు దగ్గరైనా పెట్టుకోవచ్చు. మీ ఇష్టం అండి, ఎక్కడైనా మనము ఈ దీపాలు అనేది వెలిగించుకోవచ్చు. చాలా చాలా మంచి జరుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, అలాగే శివుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో మీరు మంగళవారము, శుక్రవారము, సోమవారం ఎప్పుడైనా సరే సాయంకాలం కానీ ఉదయం కానీ ఈ దీపం అనేది వెలిగించుకున్నట్టయితే మీకు అంత మంచే జరుగుతుంది. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే తెలియని విషయం మనము 10 మందికి షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. తర్వాత ఈ గోధుమలు అనేది మనం ఆవుకైనా పెట్టుకోవచ్చు, లేదంటే మనమైనా గోధుమ పిండి పట్టించుకునేటప్పుడైనా ఈ వేసి పట్టించుకోవచ్చు. ఎందుకంటే మనము దోషానికి కాదు కాబట్టి, లక్ష్మీ కటాక్షం కోసం చేసిన పూజ కాబట్టి మనం వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ చాలామంది చాలా రకాలుగా డౌట్ వస్తుంది, తర్వాత గోధుమలు ఏం చేయాలి అని. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే నేను చెప్పేవన్నీ మీకు అర్థమవుతాయి. అలాగే ఈ దీపం అనేది పంచగవ్య దీపాలు అనేవి మనకు మార్కెట్లో దొరుకుతాయండి. మీరందరూ తెచ్చుకొని పూజ అనేది చేసుకోవచ్చు. చాలా చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ట్రై చేశారు, అలాగే వెలిగించుకోమని చెప్తున్నారు కాబట్టి మనము ఏ డౌట్ లేకుండా, మనము ఏ సంకోచం లేకుండా కూడా ఈ దీపాలు అనేది వెలిగించుకోవచ్చు. చాలా సింపుల్. ఒక తమలపాకు తీసుకొని అందులో కొన్ని గోధుమలు పోసి ఆ తర్వాత దీపం అనేది పెట్టుకోవాలి. ఫస్ట్ మట్టి ప్రమిద పెట్టుకోండి, ఆ తర్వాత పంచగవ్య దీపాన్ని పెట్టుకొని దీపం అనేది వెలిగించుకోండి.
అలాగే ఈ వీడియోలో ఏమైనా మీకు తప్పులు అనిపించినా, దోషాలు అనిపించినా కూడా మన్నించగలరు. మీరు ఇలాగే నా ఛానల్ని ఇలాగే ప్రోత్సహిస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలుపగలరు. రేపు మంగళవారం వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ దీపం అనేది వెలిగించుకొని లక్ష్మీ కటాక్షం పొందగలరని కూడా కోరుకుంటున్నాను. మీకు వీలుంటే ఈ రోజైనా కూడా మనము ఈ దీపాన్ని అనేది వెలిగించుకోవచ్చు.